Gongura pulihora చూడ్డానికి ఎంత బాగుందో, టేస్ట్ కూడా పుల్ల పుల్లగా కమ్మగా చాలా బాగుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఒక కడాయి తీసుకొని కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టి అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి గోంగూర కూడా వేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. అది కూడా మగ్గిన తర్వాత కొంచెం చింతపండు రసం వేసి రుచికి సరిపడా ఉప్పు వేసి ఒక ఐదు నిమిషాలు ఆయిల్ తేలే వరకు మంచిగా మగ్గనివ్వాలి. ఇందాక వేయించుకొని పక్కన పెట్టుకున్న ఆవాలు అవి పొడిలాగా చేసుకొని దాంట్లోనే గోంగూర పేస్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసము కడాయి తీసుకొని ఆయిల్ వేసి పల్లీలు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకున్నాక దీంట్లోనే కొంచెం పసుపు, ఇంగువ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే ఇందాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా వేసి ఒక ఐదు నిమిషాలు మంచిగా ఆయిల్ తేలే వరకు మగ్గనివ్వాలి. ఎందుకంటే ఇది స్టోర్ చేసుకున్నా ఉంటుంది, ఇన్స్టాంట్గా ఎప్పుడైనా కలుపుకోవచ్చు. ఫైవ్ మినిట్స్లో ఈజీగా పులిహోర రెడీ అవుతుంది. లంచ్ బాక్స్లోకైనా మామూలుగా లంచ్లోకైనా ఈజీగా కలుపుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇన్స్టాంట్గా ఇది రెడీ చేసి పెట్టుకుంటే స్టోర్ చేసుకొని ఎప్పటికైనా వాడుకోవచ్చు. Thank you for watching.